Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ అయిన జున్ను పాలు లేకుండా జున్ను తయారు చేసే విధానం. దీన్ని ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా జున్ను పాలతో చేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. చూడండి, జున్ను పాలతో చేసుకుంటే ఎలా వస్తుందో సేమ్ అదేలాగా గట్టిగా జున్ను చూడండి ఎంత బాగా వచ్చిందో. గరిటె నుండి ఊడి పడట్లేదు అసలు. చాలా టేస్టీ టేస్టీగా చేసుకోవచ్చు. దీనికి తయారీ విధానం: హాఫ్ లీటర్ పాలు తీసుకుని ఒక జున్ను పౌడర్ ఒక ప్యాకెట్ తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఆ పాలల్లో ఆ బెల్లం వేసుకొని గరిటతో బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరికొందరికి రీచ్ అవుతుంది ఈ వీడియో ఫ్రెండ్స్. బెల్లం పాలల్లో బాగా కరిగేటట్టు గరిటతో బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత జున్ను పాలు పౌడరు తీసుకుని ఆ పౌడరు ఆ పాలల్లో వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత యాలక్కాయలు, మిరియాలు పొడి చేసుకుని ఆ పొడిని కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత వేరొక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఆ పాలను పోసుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టుకుని వాటర్ పోసుకుని స్టాండ్ పెట్టుకుని ముందరగా రెడీ పెట్టుకున్న జున్ను పాలు గిన్నెని స్టవ్ పై పెట్టుకుని వాటర్ పడకుండా ప్లేట్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక ముప్పావు గంట పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి. కాసేపు ఆగిన తర్వాత చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే జున్నుని ఒక చాకుతో టెస్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాకుకి అసలు ఏమీ అంటుకోలేదు, అంటే అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ పై మూతలు పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక గోరువెచ్చగా అయ్యేంత వరకు స్టవ్ పై అలా వదిలేయాలి. అలా వదిలేసి ఒక గంటన్నర పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే జున్ను రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మన జున్ను పాలతో చేసుకుంటే సేమ్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.